త్వరలోనే మెగా ఇంటికి 12 బిడ్డకి జన్మనివ్వబోతున్న లావణ్య త్రిపాఠి. అయితే మెగా ఫ్యామిలీ నుండి మెగా నాగబాబు గారు కొడుకుగా ముకుంద సినిమా నుండి తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన నటుడు వరుణ్ తేజ్ తన చక్కని నటనతో మప్పించి లక్షలాది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి ప్రేక్షకులని అలరిస్తున్నారు వరుణ్. అయితే వరుణ్ తేజ్కి ఈ మధ్యనే పెళ్ళయింది సంగతి మనందరికీ తెలిసిందే. తనతో మిస్టర్ అంతరిక్షం వంటి సినిమాలో నటించిన నటి లావణ్య త్రిపాఠి ప్రేమించి పెద్దల అంగీకారంతో ఇటలీలో చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు వరుణ్ లావణ్యల జంట. అయితే ఇద్దరు కూడా టాలీవుడ్లోనే మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పవచ్చు. అయితే పెళ్లి తర్వాత కూడా లావణ్య త్రిపాఠి తన కెరీర్ని కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ జంట తల్లిదండ్రులు కాబోతున్నారు. చాలా రోజులుగా ఇది కేవలం రూమర్స్ అని అనుకున్నారు. కానీ ఈరోజు వరుణ్ లావణ్య త్రిపాఠి అఫీషియల్గా తన సోషల్ మీడియా వేదికగా ఈ గుడ్ న్యూస్ని అభిమానులకి షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి వరుణ్లు చేతిలో చేయి వేసుకుని బేబీ సాక్స్తో పట్టుకున్న ఫోటోని షేర్ చేస్తూ జీవితంలో most beautiful role coming soon అంటూ పోస్ట్ చేశారు లావణ్య త్రిపాఠి వరుణ్లు. ఆ పోస్ట్ చూసిన సమంత, స్నేహారెడ్డి, కొంతమంది సెలబ్రిటీస్ అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది వరుణ్ లావణ్యలకి. ఏదేమైనా సరే త్వరలోనే 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది లావణ్య త్రిపాఠి. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మరి ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడద మీడికల్ చూసేయండి.